అందరికీ వందనాలు. యెషయా గ్రంథము 9వ అధ్యాయం 6వ వచనం. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. చదవబడిన వాక్యం, యేసుక్రీస్తు ప్రభువారు జన్మించగానే ఏలయనగా మనకు శిశువు పుట్టెను, కుమారుడు మనకు అనుగ్రహింపబడినని. అంటే యేసుక్రీస్తు ప్రభువారు పుట్టడం మనకి శిశువుగా అనుగ్రహింపబడ్డాడు, కుమారుడుగా మనకి ఆయన అనుగ్రహింపబడ్డాడు అని వాక్యం సెలవిస్తుంది. అయితే ఇది అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు జన్మించినప్పుడు ఆ ఇశ్రాయేలు ప్రజల కోసం చెప్తున్న వచనమా అంటే ఇది దానికోసం చెప్పబడుతున్న వచనం కాదు. ఇది ఏడేండ్ల శ్రమల్లోని ఇశ్రాయేలు ప్రజలు సర్వాన్ని కోల్పోయి దిక్కులేని వారుగా ఇశ్రాయేలు దేశంలో పడి ఉండి ఈ బాధల నుంచి, ఈ కష్టాల నుంచి ఎవరు వస్తారా అని కళ్ళతో ఎదురు చూస్తుంటే అప్పుడు వస్తున్నాడు శిశువు. ఆ శిశువు కోసం చెప్పబడుతుంది. ఆ శిశువు అంటే యేసుక్రీస్తు ప్రభువారు రెండో రాకడలో పరలోకం నుంచి భూమి మీద ఆయనే శిశువుగా వస్తున్నాడు. ఆ శిశువు కోసం చెప్పబడుతుంది, మనకు కుమారుడు అనుగ్రహింపబడుతున్నాడు అని. అంటే ఏడేండ్ల శ్రమల్లోని పరలోకం నుంచి రెండో రాకడలో యేసుక్రీస్తు ప్రభువారు వచ్చే సందర్భం కోసం ఇక్కడ చెప్పబడుతుంది. అంతేకాని ఇది యేసుక్రీస్తు ప్రభువారు మొదటి రాకడలోని మరియమ్మ గర్భంలో పుట్టిన యేసుక్రీస్తు ప్రభువారి కోసం చెప్పబడుతున్న వచనాలు కాదు. ఇది ఏడేండ్ల శ్రమల్లోని సర్వాన్ని కోల్పోయినటువంటి ఇశ్రాయేలు ప్రజల కోసం చెప్పబడుతున్నటువంటి ఆ కుమారుడి కోసం చెప్పబడుతున్న వచనాలని ఈ వచనం ద్వారా అర్థమవుతుంది. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.